Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు carrot beans fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. తాలింపు గింజలు ఇలా ఫ్రై అయ్యాక 2 చిన్న సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా ఇలా ఫ్రై అయ్యాక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకుందాం. నేను ఇక్కడ 5 క్యారెట్ని తీసుకున్నానండి. సన్నగా కట్ చేసిన బీన్స్ని కూడా వేసుకుందాం. 200 గ్రామ్స్ వరకు బీన్స్ని తీసుకున్నాను. ఇప్పుడు రెండింటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం. చూసారా, క్యారెట్ బీన్స్ రెండు చాలా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కారం కావాలి అనుకుంటే కనుక మీరు ఇంకొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ carrot beans fry రోటీ, పుల్కా, చపాతీలోకి చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా ఉండే carrot beans fry ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.